ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ఖమ్మం మహాపట్టణంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం Krishna function hall, bus stand సమీపమున, బైపాస్ రోడ్. జనవరి 9వ తేదీ ఉదయం 10 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఈ ఆరాధనలో నూతన సంవత్సర వాగ్దానాలు మీకు అందించబడతాయి. ఇప్పటికే అనేక మంది పాల్గొని అద్భుతాలు పొందుకుంటున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు. అనేక రోగముల చేత, దెయ్యముల చేత పీడించబడుతున్న వారికి విడుదల దొరుకుతుంది. రండి, మీరు కూడా అద్భుతాలు పొందుకోండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మరి ప్రతి ఉదయం ప్రార్థన, వాక్యం క్రమం తప్పకుండా మీరు జరిగిస్తున్నారని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ప్రార్థన మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యం మన జీవితాలకు మరి ఎంతో ప్రాముఖ్యమైనది. అందుకే అవి రెండు కూడా మనకు రెండు కండ్ల వంటివి. ఏ ఒక్కటి లేకపోయినా మనం బలహీనం అయిపోతాం కదా. ఒక కన్ను లేకపోయినా మనం ఎంతో బలహీనం అయిపోతాం కదా అండి. అలాగే మరి వాక్యం లేకపోయినా, ప్రార్థన లేకపోయినా మనం ఆత్మీయంగా కుంటుపడిపోతాం, మనం ఆత్మీయంగా బలహీనం అయిపోతాం, మన జీవితం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోద్ది. అందుకే ప్రార్థన, వాక్యం మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి. మరి ప్రార్థన, వాక్యం మన జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడు ఆత్మీయంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా అన్ని రకాల మనం దీవించబడతాం, బలపరచబడతాం. ప్రియ పిల్లలారా, మరి అంత మాత్రమే కాదు కానీ ప్రతి ఉదయం దేవుడు ఎన్నో శ్రేష్టమైన వాగ్దానాలు మనకి ఇస్తున్నారు కదా. ప్రతి వాగ్దానాన్ని మీరు నమ్ముతూ విశ్వసిస్తున్నారు. మరి వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ప్రతి వాగ్దానాన్ని మన జీవితంలో ఆయన నెరవేర్చే దేవుడు అయి ఉన్నాడు. మరి ఈ వాగ్దానాలు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి, ప్రోత్సాహపరుస్తున్నాయి కదా. మరి మీరు ఎంతగానో దీవించబడుతున్నారు. ఈ వాగ్దానాలు మరి మీరు మాత్రమే విని దీవించబడటం కాదు కానీ మీ బంధువులకు, స్నేహితులకు ఈ వాగ్దానాలు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అలాగే ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకి ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. Praise the lord, హల్లెలూయా. ఎంత గొప్ప మాట నాన్న. ఆయన అంటున్నారు, నేను నీ దేవుడైన యెహోవాను, నువ్వు భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తానని మరి దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నా మరి నీ జీవితంలో నీకున్న ప్రతికూలమైన పరిస్థితులను చూసుకొని భయపడుతున్నారా? నీకున్న అప్పులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, వ్యక్తిగత సమస్యలను బట్టి, మరి నిరుద్యోగ సమస్యలను బట్టి, అనేక రకాల సమస్యలు మిమ్మల్ని ఆవరించి ఉండడాన్ని బట్టి మరి ఎంతగానో భయపడుతున్నారా? ఏంటి నా జీవితం, నా పరిస్థితి ఏంటి అని అనుకుంటున్నారా? ఇటువంటి పరిస్థితుల్లో నాకెవ్వరూ సహాయకులు లేరే, మరి నేను ఒంటరినైపోయాను, ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అనుకుని బాధతో వేదనతో ఎదురు చూస్తున్నారా? ప్రియ దేవుని పిల్లలారా, నాకెవ్వరు సహాయకులు లేరని ఒకవేళ కృంగిపోతున్నారా? మరి ఈ ఉదయకాలం అటువంటి పరిస్థితుల్లో ఉన్న మీతో ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన మనతో ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నేను నీ దేవుడైన యెహోవాను. ఆయన అంటున్నారు, నువ్వు భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఒక ప్రతికూలమైన పరిస్థితుల్లో ఏ మనుషుడన్నా నేను నీకున్నాను, నేను నీకు సహాయం చేస్తానని ఒక మనుషుడు మాటిస్తేనే మనకెంతో ధైర్యం వస్తుంది కదా. కానీ ఈరోజు ప్రభువారు నీకు మాట్లాడుతున్నారు. ఆయన మరి సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నేను అని ఎంత చక్కగా మాట్లాడుతున్నారండి. నీ దేవుడైన యెహోవాను, సర్వసృష్టికర్త అయిన దేవాది దేవుడు మనతో మాట్లాడుతుంటే మనకు భయం ఏంటండి? ఏ పరిస్థితి మనల్ని భయపెడుతుందండి? ఇక ఆయన అంటున్నారు, నువ్వు భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తా.
ఎంత చక్కటి మాట అండి. నీ దేవుడు నీకు సహాయం చేస్తానంటున్నారు. నీ ప్రతికూలమైన పరిస్థితుల్లో, నీ కుటుంబ పరంగా, మరి ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో, నిందల్లో, అవమానాల్లో, అవహేళనకరమైన పరిస్థితుల మధ్యలో కృంగిపోతూ ఎవ్వరి సహాయం లేకుండా, మరి ఎవరు నాకు సహాయకులు లేరని బాధపడుతున్న నీతో ప్రభు అంటున్నారు, బిడ్డా నేను నీకు సహాయం చేస్తానని. ఎంత చక్కటి ధైర్యాన్ని ప్రభు ఇస్తున్నారు బిడ్డ అని అంటున్నారు. మన కుడి చేతిని పట్టుకొని మాట్లాడుతున్నారు. చూడండి, మన చేతిని పట్టుకొని ధైర్యపరుస్తున్నాడు దేవాది దేవుడు. నేనున్నాను బిడ్డ, నేనున్నానని ప్రభు అంటున్నారు. ఎంత గొప్ప మాట నాన్న. ఎవ్వరు లేక ఒంటరితనాన్ని అనుభవిస్తున్నా కదా, నాకెవ్వరు సహాయకులు లేరని బాధపడుతున్నా కదా, నీతో ప్రభు వారు మాట్లాడుతున్నారు. నేను నీకు సహాయం చేస్తానన్నారు. ఆయన సహాయం చేస్తే ప్రతి పరిస్థితి చక్కబడుతుంది కదా. దావీదు అంటాడు, ఆయన అంటున్నారు, నా దేవుడే, నేను నా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు నా దేవుడే నాకు సహాయకుడయ్యాడు, ఆయన నా ప్రాణాన్ని ఆదరించిన వాడని కీర్తనాకారుడు మాట్లాడతాడు. అవునండి, యెహోవాయే నాకు సహాయకుడు అని దావీదు తెలియజేస్తున్నారు. నిజమే, దావీదు జీవితంలో కూడా ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడు, మరి భయంకరమైన శత్రువులు తన చుట్టూ ఆవరించి ఉన్నప్పుడు ఎవరి సహాయము ఆయనకు అందలేదు. కానీ దేవుని యొక్క సహాయము మరి దావీదుకు అందింది బిడ్డ. దేవుడే తన చేతిని అందించి దావీదుకు సహాయం చేశాడు. తనకున్న ప్రతికూలమైన పరిస్థితుల నుంచి దేవుడు దావీదును విడిపించి ఉన్నాడు. అలాగే ఈ ఉదయకాలం నువ్వు ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్నావో, మరి ఆ యొక్క ప్రతికూలమైన పరిస్థితుల్లో ప్రభు అంటున్నారు, నువ్వు భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తానని నీ చెయ్యి పట్టుకుని నిన్ను ధైర్యపరుస్తున్నాడు ఈ ఉదయకాలం నీ ప్రభు. ఇంకెందుకండి భయం, ఇంకెందుకండి కృంగుదల, ధైర్యంగా ఉందాం. నీకున్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ దేవుడు అనుకూలంగా మార్చేస్తాడు. కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, మరి సామాజికంగా, మరి శరీరపరంగా, ఆత్మీయపరంగా, అన్ని రకాల దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీకు ఎటువంటి అవసరతలున్నా దేవాది దేవుడు నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఇంకా ధైర్యంగా ఉంటారా? భయపడకుండా ఉంటారా? నీ దేవుడు నీకు మాట ఇచ్చారు కదా, సర్వసృష్టికర్త అయిన దేవుడు నీకు మాట ఇచ్చి నిన్ను ధైర్యపరిచారు కదా. ఇంకా కృంగిపోవద్దు, నాకు ఎవ్వరు సహాయకులు లేరని మరి వేదనతో ఉండొద్దు. నీ దేవుడు నీకు సహాయం కాబోతున్నాడు. ఆయన నేను నీకు సహాయం చేస్తానని నీకు మాట ఇస్తున్నారు. ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి, మరి నమ్మండి. ఆయన వాగ్దానాన్ని నమ్మితే ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తాడండి. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు కదా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఆయన తన యొక్క వాగ్దానం నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఎంతమంది ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో మరి ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందామా అండి? మహాగణుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలేసయ్యా. నాయనా, ఈ ఉదయకాలంలో మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకే కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, నువ్వెంత గొప్ప దేవుడవయ్యా. అయా, భయపడొద్దని చెప్తున్నావు, నేను నీకు సహాయం చేస్తానని అయ్యా వాగ్దానం చేస్తున్న దేవుడు, నమ్మదగిన దేవుడు అయ్యా. నాయనా, నువ్వు మంచి దేవుడు అయ్యా. మేము కష్టాల్లో, బాధల్లో, కన్నీటి పరిస్థితుల్లో ఉంటే అయ్యా నాయనా, ఏ మనుషుడు మాకు సహాయం చేయరయ్యా, ఏ బంధువు మాకు సహాయం చేయరు, కానీ నువ్వు మాత్రమే మాకు సహాయం చేసే దేవుడు అయి ఉన్నావు తండ్రి. అయ్యా నాయన ప్రభు, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నువ్వు శక్తిమంతుడు అయ్యా. అయ్యా నాయన, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, వాగ్దానం నెరవేర్చు దేవుడు అయ్యా. నీకు వందనాలు యేసయ్యా. ఈరోజు నాయన నువ్వు ఇచ్చిన వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడును గాక తండ్రి. వాగ్దానం చూస్తున్న బిడ్డలు ప్రభా, ఎటువంటి కష్టాల్లో ఉన్నారో ప్రభా, ఎటువంటి వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నారో తండ్రి, ఎంతటి కన్నీటి లోయలో ఉన్నారో, అనారోగ్య సమస్యల చేత, ఆర్థిక పరమైన ఇబ్బందుల చేత, అప్పు బాధల చేత ప్రభా, అయ్యా నాయన నిరుద్యోగ సమస్యల చేత ప్రభా నాయన బాధపడుతున్నారేమో ప్రభా. అయ్యా సొంత గృహాలు లేక తండ్రి నాయన, బిడ్డలు లేక అయ్యా నాయన ప్రభు ఎంతగానో కన్నీరు కారుస్తున్నారేమో తండ్రి. నీ బిడ్డలను దర్శించయ్యా, నీ బిడ్డలకు మీరు సహాయం చేయండి అయ్యా. అయ్యా దేవా, అలాగే నాయన కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి భార్య ఓ చోట భర్త ఓ చోట ఉంటూ నెమ్మది లేని జీవితాల్లో ఉన్నారేమో ప్రభా. అయ్యా ఆ కుటుంబాలని ఐక్యపరచమని ప్రార్థిస్తున్నాను దేవా. భార్య భర్తల మధ్య సమాధానం దయచేయండి, ఐక్యత దయచేయండి ప్రభా. దేవా నాయన ప్రభా, నా తన బిడ్డల యొక్క యవ్వన బిడ్డల యొక్క స్టడీస్లో మీరు సహాయం చేయండి ప్రభా. అయ్యా నాయన వారి జాబ్స్ విషయంలో మీరు సహాయం చేయండి ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయ్యా నాయన వారికి చక్కటి భాగస్వాములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నానా విధ రోగాల చేత, బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభా. అలాగే నేను ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో అయ్యా నీ గొప్ప కార్యాలు జరిగించయ్యా. ఈ సంవత్సర కాలంలో నాయన నూతనమైన కార్యాలు వారి జీవితంలో జరుగునుగాక తండ్రి. నాయన ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కృపాక్షేమాలతో వారు నడిపండి నాయన. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసునామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.